జై జాను కోసం అని చెప్పి ఐదు కోట్లు విలువ చేసే చీరలు నగలు తీసుకుని రావడంతో ఇక వాటిని చూడగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. జాను వాళ్ళ వదిన కీర్తితో, కీర్తి ఇవన్నీ చూసి నువ్వు కుళ్ళుకుంటున్నావు కదా, ఎందుకంటే ఇంతకుముందు జయగారిని చూడనప్పుడు మీ వాళ్ళే డబ్బున్న వాళ్ళని నేను అనుకునేదాన్ని. ఇప్పుడు జయగారికి ఉన్న దాంట్లో మీ వాళ్ళకు పది పైసలు కూడా ఉంటుందో లేదో అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కీర్తి, నేనెందుకు కుళ్ళుకుంటాను, అంతకుముందు తులసి విషయంలో కూడా ఇలాగే జరిగింది. తులసి కూడా వాళ్ళు యాభై లక్షల డైమండ్ నెక్లెస్ని తీసుకుని వచ్చారు. కానీ చివరకు ఏమైంది, ఆ డైమండ్ నెక్లెస్ని వాళ్ళకి తిరిగి ఇచ్చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తులసిని కట్టుకోవాలనుకున్నవాడు పైకి పోయాడు అని చెప్పి కీర్తి మాట్లాడుతూ ఉంటే అప్పుడు లక్ష్మి కీర్తి అంటూ గట్టిగా అరుస్తుంది. నేను మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అత్తయ్య గారు, ఇవన్నీ మనకి అలవాటే కదా, తులసి విషయంలో అలా జరిగింది కదా, ఇప్పుడు ఎంగేజ్మెంట్కి కూడా ఈయన ఇలాగే ఐదు కోట్లు పెట్టి ఇవన్నీ తీసుకువచ్చారు, పెళ్ళికి డైమండ్స్ పెడతానని అంటున్నారు, అసలు ఆ పెళ్ళి జరుగుతుందో లేదో అని చెప్పి కీర్తి అంటూ ఉంటే అప్పుడు జై లేచి నిలబడి, మీకు ఆ డౌట్ అక్కర్లేదు, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే నేను జాను చేతిని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను, మా పెళ్ళి జరిగి తీరుతుంది అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకు లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక తులసి గారి విషయం అంటారా, తులసి గారి పెళ్లి బాధ్యత కూడా నేను తీసుకుంటాను, మా పెళ్ళైన తర్వాత తులసి గారి పెళ్ళి కూడా దగ్గరుండి జరిపించే బాధ్యత మాది అని చెప్పి జై చెప్పడంతో నిజంగా ఇటువంటి అల్లుడు దొరకడం మా అదృష్టం అని చెప్పి శ్రీనివాస్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక కీర్తి జై మాటలకి చిన్నబుచ్చుకొని గదిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక హరీష్ కూడా వెనకాలే, బేబీ బేబీ ఏమైంది బేబీ, ఎందుకు వెళ్ళిపోతున్నావు అని చెప్పి అలా కీర్తి వెనకాల గదిలోకి వచ్చేస్తాడు. ఇక అప్పుడే సిద్ధు లోపలికి ఎంటర్ అవుతాడు. తమ్ముడు వచ్చేసావా అని చెప్పి లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి సిద్ధుని పలకరిస్తూ ఉంటుంది. రా తమ్ముడు, నీకోసమే ఎదురు చూస్తున్నాను, కాసేపట్లో నిశ్చితార్థం మొదలవుతుంది అని చెప్పి సిద్ధుని తీసుకొచ్చి జైకి పరిచయం చేస్తూ ఉంటుంది. అల్లుడు గారు, తను మాకు బాగా కావాల్సిన వ్యక్తి, నా తమ్ముడు లాంటి వాడు, పేరు సిద్ధు అని చెప్పి లక్ష్మి పరిచయం చేయగానే హలో అంటూ జై సిద్ధుకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు జైకి షేక్ హ్యాండ్ ఇచ్చాక అక్కడున్న సోఫాలో కూర్చుంటాడు. షేక్ హ్యాండ్ ఇచ్చిన కొద్దిసేపటికి జై కర్చీఫ్తో తన చేతిని తుడుచుకుంటూ ఉంటాడు. ఇక అది గమనించిన సిద్ధుకి జై ప్రవర్తన చాలా వింతగా అనిపిస్తూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి కిచెన్లో ఉన్న తులసి దగ్గరికి వచ్చి, అమ్మ తులసి, నా తమ్ముడని చెప్తూ ఉంటాను కదా, అతను వచ్చాడమ్మా, త్వరగా ఒక మంచి కాఫీ తీసుకొని రా అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అమ్మా తప్పకుండా చేసి తీసుకొస్తాను, నీ ఫ్రెండ్ ఎవరో చూడాలని నేను కూడా అనుకుంటున్నాను, ఈరోజు నీ ఫ్రెండ్ నాకు పరిచయం చేయని చెప్పి తులసి అంటూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత తులసి సిద్ధు కోసం అని చెప్పి కాఫీ తీసుకొని వస్తుంది. లక్ష్మి కూడా అక్కడికి వచ్చి, తమ్ముడు కాఫీ తీసుకో అని చెప్పి సిద్ధుకు చెప్పడంతో సిద్ధు కాఫీ ఇస్తున్న తులసిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. తులసి కూడా సిద్ధుకి తనకు ఏమాత్రం పరిచయం లేనట్టుగా చూసి షాక్లో ఉండిపోతుంది. అమ్మ తులసి, నా తమ్ముడు సిద్ధు అని చెబుతూ ఉంటాను కదా, తనే చాలా మంచివాడమ్మా అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు మనసులో తన పేరు తులసి అనమాట, నాకు కళ్యాణి అని అబద్ధం చెప్పిందని చెప్పి కావాలని అలా చెప్పుంటుందని మనసులో అనుకుంటాడు. లక్ష్మి సిద్ధుని ఇంట్లో వాళ్ళందరికీ కూడా పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక తులసి మాత్రం సిద్ధుని చూసి ఇతన్న అమ్మ మంచివాడు అనుకుంటుంది అని చెప్పి సిద్ధుని పక్కకు రమ్మని చెప్పి, అసలు ఏంటి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిజం చెప్పు, నువ్వు కావాలనే నన్ను ఫాలో అవుతూ మా ఇల్లు తెలుసుకొని నా కోసమే ఇక్కడికి వచ్చావు కదా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు అలా అనుకోవడానికి ఎంత బాగున్నా నిజానికి అసలు ఇది మీ ఇల్లు అన్న విషయమే నాకు తెలీదు, అక్క నన్ను నిశ్చితార్థానికి పిలిచిందని వచ్చాను, నిశ్చితార్థం ఎవరిది, మీ సిస్టర్దా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవును మా సిస్టర్దే, ఇక్కడ నిశ్చితార్థం ఎటువంటి గొడవ జరగకుండా ఉండాలంటే నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వున్న ప్రతి చోట ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి తులసి సిద్ధుకి చెబుతూ ఉంటుంది. దాంతో సిద్ధు, అదేంటి తులసి అలా అంటావు, ఎంగేజ్మెంట్కి వచ్చిన వాళ్ళను ఇలా వెళ్ళిపోమనడం ఎంతవరకు న్యాయం అని చెప్పి సిద్ధు తులసితో అంటూ ఉంటాడు. అదంతా నాకు తెలీదు, నువ్వు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, నీ గురించి మా అమ్మకు తెలియక నువ్వు మంచివాడివని అనుకుంటుంది, కానీ నువ్వేంటో నాకు తెలుసు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. లేదు తులసి, అక్క పిలిచిందని నేను ఈ ఎంగేజ్మెంట్కి వచ్చాను, నువ్వు కూడా ఇక్కడ ఉన్నావని తెలిసిన తర్వాత నేను ఇంకా ఎందుకు వెళ్ళిపోతాను, ఎంగేజ్మెంట్ పూర్తయ్యే వరకు ఇక్కడే ఉండి భోజనం చేసి అప్పుడు వెళ్తాను అని సిద్ధు అంటూ ఉంటాడు. తర్వాత తులసి చీర వైపు చూస్తూ, ఇందాకటి నుండి నేను గమనించనే గమనించలేదు, ఈ చీర ఆ రోజు నేను నీకు గుడిలో ఇచ్చిన చీర కదా, అమ్మవారి శేషవస్త్రం కదా, నిజంగా ఈ చీర నీకు చాలా బాగా సూట్ అయింది.
నువ్వు కట్టుకోవడం వల్ల ఈ చీరకే అందం వచ్చింది తెలుసా అని చెప్పి సిద్ధు తులసిని పొగుడుతూ ఉంటాడు. నీ పొగడతలు ఇక్కడ ఎవరికీ అవసరం లేదు, దయచేసి వెళ్ళిపో, నీకు దండం పెడతాను అని చెప్పి తులసి సిద్ధుకి దండం పెడుతూ ఉంటుంది. మరో పక్క హరీష్ కీర్తిని బతిమలాడుతూ ఉంటాడు. బేబీ, నువ్వు ఇలా ఎంగేజ్మెంట్కి రాకుండా అలిగి కూర్చుంటే ఎలా? బావగారు చాలా డబ్బున్న వాళ్ళు, మనం బావగారి కంట్లో పడుతూ ఉంటే అప్పుడు నా స్టార్టప్ కంపెనీకి ఆయన సాయం చేస్తారు. అందుకే నేను కూడా ఆయన దగ్గర మంచి మార్కులు కొట్టేద్దామని ప్రయత్నిస్తూ ఉంటే నువ్వేంటి బేబీ ఇలా మొత్తానికి ఎంగేజ్మెంట్లో లేకుండా వచ్చి కూర్చున్నావు, వెళ్దాం పదా అని చెప్పి హరీష్ కీర్తిని బతిమలాడి తీసుకొని వస్తూ ఉంటాడు. మరో పక్క ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉండడంతో తులసి దేవుడి దగ్గర దీపాలు వెలిగించిన తర్వాత మంగళహారతి ఇవ్వడం కోసమని చెప్పి దీపాలు వెలిగించి ఆ కుందులను ఒక చోట ఉంచుతుంది. ఇక అలా తులసి అక్కడే నిలబడి మాట్లాడుతూ ఉండగా అనుకోకుండా ఆ దీపపు కుందులు తగిలి తులసి చీరకు నిప్పంటుకోవడంతో అది గమనించిన సిద్ధు పరిగెత్తుకుంటూ వచ్చి తన చేతులతో తులసి చీరకు అంటుకున్న మంటల్ని ఆర్పేస్తాడు. ఇక దాంతో లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటారు. బాబు, సమయానికి నువ్వు గనక వచ్చి నా కూతుర్ని కాపాడి ఉండకపోతే ఏం జరిగేదో తలుచుకోవడానికి భయంగా ఉంది. మరొకసారి నువ్వు మళ్ళీ మా కుటుంబాన్ని కాపాడావు అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా సిద్ధుకి thanks చెప్తూ ఉంటారు. పర్వాలేదక్క అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. చూసావా తులసి, నా తమ్ముడు ఎంత మంచివాడో, ఈరోజు నా తమ్ముడు నీ ప్రాణాలు కాపాడాడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి సిద్ధు వైపు చూస్తూ ఇక సిద్ధు మంచితనాన్ని అర్థం చేసుకుని చాలా thanks అని చెప్పి అంటూ ఉంటుంది. పర్వాలేదు తులసి అని చెప్పి సిద్ధు కూడా తనకి మొట్టమొదటిసారిగా పాజిటివ్గా మాట్లాడుతూ తులసి తనకి thanks చెప్పడంతో సిద్ధు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తర్వాత అందరూ కూడా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. జాను జైలను ఉంగరాలు మార్చుకోమని చెబుతూ ఉంటే హరీష్ కీర్తి ఇద్దరు అక్కడ లేకపోవడంతో లక్ష్మి వచ్చి, మీరు ఇక్కడేం చేస్తున్నారా? మీరు మామూలప్పుడు ఎలాగైనా ఉండండి, కానీ ఈరోజు నీ చెల్లెలి నిశ్చితార్థం జరుగుతుంది. మీ ఇద్దరూ లేకపోతే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? రండి వెళ్దామంటూ లక్ష్మి వాళ్ళని పిలుచుకుని వస్తుంది. కీర్తి హరీష్ ఇద్దరూ కూడా కిందికి వచ్చేసరికి జై జాను ఇద్దరూ కూడా ఉంగరాలు మార్చేసుకుంటారు. వాళ్ళ నిశ్చితార్థం జరిగిపోతుంది. అందరూ కూడా వాళ్ళ మీద అక్షింతలు వేస్తూ ఉంటారు. ఇక ఆ విధంగా జై జానుల నిశ్చితార్థం అయితే పూర్తవుతుంది. ఇక అప్పుడే కిందకి వచ్చిన కీర్తి అక్కడ అక్షింతలు వేస్తున్న సిద్ధుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రే సిద్ధు, నువ్వేంట్రా ఇక్కడ అని చెప్పి కీర్తి రావడంతో అప్పుడు సిద్ధు, నువ్వేంటి ఇక్కడున్నావు? ఓ మీ అత్తారిల్లు కూడా ఈ చుట్టుపక్కలేనా? ఇక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉండడంతో మిమ్మల్ని కూడా పిలిచారా అని చెప్పి సిద్ధు షాక్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో కీర్తి, మా అత్తగారిల్లు చుట్టుపక్కల అవ్వడం కాదు, ఇదే మా అత్తగారిల్లు, మా అత్తగారింటికే నువ్వు ఫంక్షన్కి వచ్చావు. అయినా ఇంతకుముందు నేను ఎన్నిసార్లు అడిగినా మా అత్తగారింటికి రానని అనేవాడివి, మరి ఈరోజేంట్రా ఇలా వచ్చావు, ఏంటి సంగతి అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. సరే ఎలాగో వచ్చావు కదా, మా అత్తయ్య మామయ్య వాళ్ళని పరిచయం చేస్తాను అని చెప్పి జాను లక్ష్మిని శ్రీనివాస్ని అత్తమామలుగా సిద్ధుకి పరిచయం చేయడంతో సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక సిద్ధు, ఇది కీర్తి వాళ్ళ అత్తగారిలా అంటే తులసి నాకు మరదలవుతుందా అని చెప్పి సిద్ధు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, ఇన్ని రోజులు ఈ హరీష్ ఒక్కడి వల్ల ఈ కుటుంబం మొత్తాన్ని కూడా నేను అపార్థం చేసుకున్నాను, కానీ నిజానికి వీళ్ళందరూ చాలా మంచివాళ్ళు అని చెప్పి సిద్ధు అనుకుంటూ ఉంటాడు.